Hi guys, welcome to Bigg Boss reviews by PBR. So 3 రోజుల విషయాలు మనం టకటకలా చెప్పేసుకుందాం, ఎందుకంటే అనాలిసిస్ చేయడానికి చాలా ఉంది అండ్ అద్భుతమైన పాయింట్లు ఉన్నాయి. అట్ the same time మనం బిల్లి బిత్తిరిగాళ్ళం అంటే మనకి కనకము సింహాసనం ఎక్కిన సునకంబు బుద్ధి బోనిచ్చును అన్నట్టుగా మన బుద్ధులు ఎలా ఉంటాయనేది సో కాల్డ్ contestants బిహేవియర్లో చాలా క్లియర్గా చాలా బాధగా అనిపించింది. సో ప్రాక్టికల్గా చూసినట్టయితే కొత్త అమ్మాయిని ఎవరైతే ప్రవేశపెట్టారో, కొత్త అమ్మాయి వచ్చింది కాబట్టి, ఆశా సైని ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరు వీళ్ళతోటి నామినేషన్లో ఉన్న వాళ్ళు సేవ్ అవుతారు అంటే ఆల్రెడీ ఆశా సైని ఒక గేమ్తో ఆడింది, ఈ అమ్మాయి కొత్తగా వచ్చింది, మంది ఎక్కువైపోయారు. సో మంది ఎక్కువ అయితే మజ్జిగ పలచనైనట్టు ఈ సోకాళ్ళు దొంగతనం ఇష్యూస్లో వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు కొట్టుకొని ఆ అమ్మాయిని ఏదో ఏడిపించామని చెప్పి సైకలాజికల్ చెప్పి ఏదో చేస్తే మళ్ళీ బిగ్ బాస్ ఆ అమ్మాయికి ఒక పవర్ ఏమి ఇచ్చాడంటే, మీరు బయట ఆట చూసిన దాని ప్రకారంగా ఈ 13, 14 ర్యాంకింగ్లో ఎవరెవరు ఏ ర్యాంకింగ్లో నిలబెడతారు అని అడిగారు. సో అట్లా ఎవరెవరు ఏ ర్యాంకింగ్లో నిలబెడతారు అని అన్నప్పుడు ఆ అమ్మాయి చాలా బాగా ఇచ్చిందనే చెప్పాలి. దివ్య చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది, చాలా ఓపిక్గా ఒక్కొక్కటి పాయింట్ టు పాయింట్ ఇచ్చింది. ఆడియన్స్ పర్స్పెక్టివ్ నిజంగా ఏంటి అనేది 80 to 90% ఆ అమ్మాయి కవర్ చేసిందనే చెప్పాలి. సో అట్లా ర్యాంకింగ్ ఇచ్చినప్పుడు 1 to 7 ర్యాంకింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వారం కెప్టెన్సీకి ఇదిగా చేసుకుంటారు. కాకపోతే ఏడుగురికి గేమ్ పెట్టలేం కాబట్టి ఐదుగురికి గేమ్ పెడతాము, మీ పేరు కూడా చెప్పుకోవచ్చు అని చెప్పిన తర్వాత దివ్య తన పేరు తను చెప్పుకుంటూ, అలానే భరణి, ఇమాన్యుయల్ అండ్ మిగతా ఇద్దరు ఎవరు అంటే ఎలిమినేట్ అయిపోయారు కాబట్టి వాళ్ళతో పెద్ద అవసరం లేదు. బట్ ఈ ఐదుగురితో కలిపి కెప్టెన్సీ ఇచ్చేసిన తర్వాత ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తూ ఫస్ట్ అందరు దివ్యనే టార్గెట్ చేశారు. ఏది మీకు గుర్తుండే ఉండాలి, కోట్లు వేసుకొని క్రౌచ్ బాల్స్ ఏదైతే ఉందో అది వేస్తూ ఉంటే ఇవి పట్టుకుంటూ ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, what was that రా, క్రాస్ క్రాస్ కాదు, సంసీతో స్టార్ట్ అవుతుంది, క్రోల్, ఎనీవే పేర్లు ప్రస్తుతం అరే మా పేరే గుర్తు రావట్లేదు. బట్ ఎనీవే సో ఆ బాల్ అతుక్కోవాలి రౌండ్ బజర్ అయ్యే టైంకి ఎవరెవరు ఏంటి అనేది. సో కయ్యాన్ని సంచాలకి ఇస్తూ పాపం కయ్యాన్ని కూడా నువ్వు కూడా బాల్ వేసుకోవచ్చురా బాబు అన్నాడు. సో గేమ్ మెల్లగా పెరుగుతుంది. చివరికి ఇద్దరు మిగిలేసరికల్లే అంటే ఎవరెవరైతే భరణి అండ్ ఇమాన్యుయల్ మిగులుతున్నారో వాళ్ళకి సపోర్టర్స్గా ఇద్దరిద్దరి పేర్లు చెప్పండి. ఆ ఇద్దరిద్దరికి సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు ముఖ్యంగా ఇమాన్యుయల్ సైడ్ ఉన్నారు అన్న విషయం ప్రస్తుతం అయితే మొత్తానికి ఓవరాల్గా ఇమాన్యుయల్ కెప్టెన్గా చేయడం జరిగింది. సో ఇమాన్యుయల్ని ఎప్పుడైతే కెప్టెన్ చేశారో వీళ్ళకి very important and practical factor ఏంటంటే, సార్ పాస్ కొట్టు. సో మొత్తానికి అర్హత ఉన్నటువంటి ఇమాన్యుయల్ కెప్టెన్ అవ్వడం జరిగింది. అదంతవరకు చాలా బాగుంది.
Game is good. ఇప్పుడు బిగ్ బాస్కి సడన్ గుర్తొచ్చింది, అరే మనము విత్తనాలు ఇచ్చాం కదా, ఈ విత్తనాలన్నీ ఎటుపోయినాయి, దీన్ని ఎక్కడో అక్కడ ముగింపు చేయాలి కదా అని చెప్పి గుర్తొచ్చి ఏం చేశాడంటే, బాబు మీలో ఒకళ్ళు నలుగురు రెడ్ వచ్చారు, ఈ రెడ్ వాళ్ళకు స్పెషల్ పవర్ ఉంది, రెడ్ వస్తే డేంజర్ అనుకుంటారు కదా, కాదు మీ వల్ల హౌస్కి డేంజరు, మీ నలుగురు నిర్ణయం తీసుకొని ఇంట్లో నుంచి ఒకరిని పంపించాలి అని అనుకున్నప్పుడు రాము రాథోడ్ అయితే ఏంటి, భరణి అయితే ఏంటి, are Emmanuel, ముఖ్యంగా డిమోన్ పవన్ అయితే ఏంటి, ఏకపక్షంగా నెంబర్ 2 ఆప్షన్ లేకుండానే యాస్టీస్గా సంజనాన్ని పంపించేద్దాం డిసైడ్ అయ్యారు. సో ఇది ఎక్స్పెక్ట్ చేసింది, ఎందుకంటే సెలబ్రిటీ నుంచి ఒకళ్ళు వెళ్తేనే, ఎందుకంటే కామనర్ కూడా ఇప్పుడు కొత్త అమ్మాయి వచ్చింది కాబట్టి ఆ సంఖ్య సరిపోవాలన్నా ఇంటి పనులు చేయాలన్నా ఇప్పుడు 10 మంది ఓనర్స్కి ఇద్దరు ఇటు జరుగురా, సో 10 మంది ఓనర్లకి 7 8 మంది టెనెంట్స్ అయితే ఇబ్బంది కాబట్టి వాళ్ళకి సంబంధించినంత వరకు ఇంటి పనులు వంటి పనులు చేయలేం కాబట్టి కంపల్సరీగా సెలబ్రిటీ వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అలా చూసినా కూడా సంజనాకి ఒక అంటే బిగ్ బాస్ పర్స్పెక్టివ్లో, మేకింగ్ పర్స్పెక్టివ్లో కూడా ఒక ఫేవరిజం అనే చెప్పుకోవాలి. కానీ నాకు ఇక్కడ ఫేవరిజం అనే మాట ఎందుకు వచ్చింది అంటే, సంజన వెళ్ళదు, సీక్రెట్ రూమ్లో ఉంటుంది అని జనాలు అనుకున్నారు, ఆడియన్స్ అనుకున్నారు. ఎందుకంటే అర్ధరాత్రి 2:30కి లేపి పెద్ద ఏదో అద్భుతమైన పంచాయతీ చేసి గేమ్ని ఏదో ట్విస్ట్ చేసా అని ఎడిటింగ్ టీం కష్టపడ్డది. కానీ అందరూ ఊహించినట్టే ఉంది. ఆవా కూర్చొని కూడా హ్యాపీగా ఎడిటింగ్ టీంలో ఎవరెవరు అంటే ఆ సో కాల్డ్ సీక్రెట్ రూమ్లో ఎడిటింగ్ ప్యాటర్న్ వాళ్ళు ఎవరెవరు మాట్లాడుకుంటున్నారు, సంజయ్ని బాగా రెచ్చగొట్టేటట్టు, సంజనకి బాగా అర్థమయ్యేటట్టు, సంజన పర్స్పెక్టివ్లో కాలేటట్టుగా సంజన వెళ్ళిపోయిన తర్వాత మాటలు ఎలా ఉన్నాయో చాలా ఓపికగా చూపించారు వీళ్ళకి. నాకు ఇక్కడి నుంచి బిగ్ బాస్ గేమ్తో సర్రని కాలినటువంటి విషయం ఏంటంటే, ఒక నలుగురు డెసిషన్ ఇవ్వాలి అని మీరు పెట్టినటువంటి గేమే ఆ నలుగురు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఆ డెసిషన్కి ఒక వాల్యూ ఉంది. అర్ధరాత్రి పూట 2ంటికి లేపి మీరేదో జరిగిపోయినట్టు అంటే తొందర తొందరగా ముగించాలి, చెప్పా పెట్టకుండా ఒక ఆమెను తీసుకొచ్చారు, మీకు గేమ్లు ఆడించడానికి ఇంకో దానికి ముందుకు లేదు. సో కెప్టెన్సీకి చాలా సింపుల్గా సపోర్టివ్ గేమ్ తోటి ఏదో తూతూ మంత్రం ఏ మినిట్ మినిట్ లాగా చిన్న గడసరెత్త సొగసరి కోడలు లేదా చిన్న చిన్న ప్రోగ్రాములు ఆడిస్తారు కదా, బిగ్ బాస్ అట్లా లేదు. ఎనీవే బస్ వేసుకొని వెళ్ళిపోయి సరదాగా ఒక చిన్న ఈవెంట్లో నిమ్మకాయ స్పూన్ లాంటి ఒక చిన్న గేమ్, అలాంటి గేమ్ ఒకటి వేసుకొని ఏదో కెప్టెన్సీ ఇచ్చేసారు, అంటే దాన్ని చుట్టేశారు. అండ్ కాన్సెప్ట్ పరంగా చూస్తే ఒక డ్రామా క్రియేట్ చేద్దాం అని మీరు ఏదైతే హైప్ అని బిల్డప్ ఇచ్చారో అది లోపల వాళ్ళు అర్థం చేసుకున్నారు, ఆడియన్స్ అర్థం చేసుకున్నారు. సీక్రెట్ రూమ్ అని లేకుండా డైరెక్ట్ కట్టేసి ఇవేం మాట్లాడుతుందో చెప్పారు. So Saturday episode opening Nagarjuna గారు వచ్చారు కల్లే సంజన కూడా స్టేజ్ మీద ఉండి ఎలిమినేట్ అయిపోతుంది బాయ్ చెప్పి అక్కడ దాకా ఏడిపించి మిస్సింగ్లు గిస్సింగ్లు చేయించి బిగ్ బాంబులు బిల్డప్ లేకుండా బయటకు వెళ్ళి సంజన వెనక్కి రావాలి అంటే సంజన బ్యాటరీ 100% అన్నారు. రైట్, ఓకే, సంజనాని నలుగురు పంపించాలనుకున్నారు, నలుగురు నిర్ణయం. సంజనాని ఎవరు రావాలనుకుంటున్నారు అనేటటువంటి దగ్గర నాకు మస్తు అంటే బీపీ వచ్చి ఏం ఆడతారా, ఎందుకు కదరా టీఆర్పీ దొబ్బి, అసలు సెన్స్ ఉందారా మీకు అనిపించింది. ఏంటంటే మీరే నలుగురు అని పేరు చెప్పి చీటీలు ఇచ్చారు, అందులో ఇద్దరు మాత్రమే సంజన కోసం సాక్రిఫైస్ చేశారు. మళ్ళీ అలాంటి సాక్రిఫైస్లు అవి బొకడా సాక్రిఫైలు లిటరల్లీ. ఇప్పుడు సుమన్ శెట్టి గారు ఉన్నారు. సుమన్ శెట్టి గారు నాకు ఎక్కడ నచ్చాడంటే, సంజన లాంటి వాళ్ళు ప్రతిసారి నా సిగరెట్లు కొట్టేసి ఏడిపించి అదొక ఫన్ కింద చేస్తున్నారు, నాకు ఎమోషనల్ సంబంధించి నాకు గేమ్కి ట్రిగర్ సంబంధించింది అని, సిగరెట్ తాగకుండా నువ్వు మొత్తం ఉన్న సీజన్ మొత్తం నువ్వు ఉంటావా అని అడిగితే నేను ఉండను సార్ అని చెప్పాడు క్లియర్గా. అతను సంజన వస్తే ఇబ్బంది. సేమ్ థింగ్ తనూజ కాఫీ విషయంలో కూడా, నీ కాఫీ పౌడర్ ప్రతిసారి కొట్టేస్తూ ఉంటే అట్ the same time నీ గురించి ఏదైతే ఆవిడ ఇష్యూస్ అయ్యి గొడవలు అయ్యి రాము రాథోడ్ మధ్యలో అంటే నాగార్జున గారు లాంటి వాళ్ళు వచ్చి పంచాయతీ జరుగుతూ ఉంటే కాఫీ స్మెల్ కోసం నువ్వు పరితపిస్తూ చచ్చిపోతుంటే ఆమె ఇంట్లో ఉండటానికి నువ్వు సీజన్ మొత్తం కాఫీ త్యాగం చేస్తా అంటావేంటి? That's your identity కదా, that's your weakness అనుకో, స్ట్రెంగ్త్ అనుకో, what ever it. మా ఆమెను ఎంతకాలం ఉంచుతావు? సీజన్ మొత్తం ఉంచి విన్నర్ అయితే చేయలేం కదా, ఆమెను విన్ చేయడానికి మీరు వచ్చారా? ఈ త్యాగశీలకి ఏమిందో అర్థం కాలే. సో ఇక్కడ సినిమా అయిపోయింది, నలుగురిలో ఇద్దరు సాక్రిఫైస్ చేస్తా అన్నారు, ఇద్దరు చేయలేదు. ఇప్పుడు ఈ సాక్రిఫైస్లో ఉన్న దరిద్రం ఏంట్రా అంటే, ఈ సోకాల్డ్ మీరు క్యూటీ పాపగా ఫీల్ అయ్యి బాగా బిల్డప్ ఇచ్చి పెర్ఫార్మెన్స్ లేకుండా జస్ట్ అరుపులు what ever it, me so called glamour ఓరియంట్లో తీసేటటువంటి so called గొప్ప కంటెస్టెంట్ అయినటువంటి రీతు హెయిర్ కట్ చేసుకుందట ఆలోచించకుండా. మమ్మీ అని ఎడుతు, మరి ఎందుకు ఎడుతున్నావు నువ్వు? ఇప్పుడు ఈమె హెయిర్ కట్ చేయడం పెద్ద విషయం కాబట్టి మిగతా సంజన అన్నా కూడా మీరు పెట్టిన గేమ్ 4 చీటీలలో ఇద్దరు సాక్రిఫైస్ చేసుకోకపోతే సంజన పంపించాలి కదా యాజ్ పర్ మీరు పెట్టిన రూలు. దాన్ని మార్చి అవకాశాలు ఇస్తూ పోతా ఉంటారేంటి? ఇంకొక త్యాగశీలి సోకాళ్ళు అంటే నెంబర్ 1గా ఫీల్ అయ్యి అతి మంచితనాన్ని, అంటే వీళ్ళు కంటెంట్ త్యాగాల కోసం బిగ్ బాస్ కోసం వచ్చారు నాకు తెలియక అడుగుతా. నీ కాఫీ దాచి రోజు నిన్ను ఏడిపిస్తూ కాఫీ విషయంలో పెంట చేస్తే అలాంటి కాఫీ నువ్వు సాక్రిఫైస్ చేసి ఆమెని వారం కాపాడదాం తనుజ ఎంత కక్కుర్తి పడ్డదో, నేను బిగ్ బాస్ హౌస్లోకి ఇంట్లోకే రాను అని చెప్పినటువంటి భరణి గురువులు తల్లి సమానమైనటువంటి ఆ లాకెట్ని ఓపెన్ చేయించడానికి హౌస్ బ్యాటరీని పెంచడానికి చేస్తే, అంటే లిటరలీ భరణి లాంటి వాళ్ళ ఎమోషన్ని బిగ్ బాస్ బిస్కెట్ చేశాడు అనిపించింది నాకు. At the same time Bharani కూడా సెల్ఫ్ గోల్ వేసుకుని సెల్ఫ్ బిస్కెట్ అయ్యాడు. సంజన లాంటి వాళ్ళ కోసం ఆలోచించకుండా వెళ్ళి దానిపై స్టోర్ రూమ్ లో పడేస్తాడేంటి? ఇప్పుడు మీరే ఒక నిర్ణయం తీసుకొని 4 మామిడి గింజల వాళ్ళు, మీరే ఒక నిర్ణయం తీసుకొని 4 మామిడి గింజల వాళ్ళు సంజనాన్ని పంపిద్దామని రెడ్ వాళ్ళు బిస్కెట్ అయినప్పుడు సంజనాకు అవకాశం ఇద్దామని బిగ్ బాస్ పరితపిస్తూ ఉంటే దాన్ని ఎందుకు మీరు అంటే ఇప్పుడు ఆ అమ్మాయి జుట్టు కట్ చేసుకుంది కాబట్టి, లేదా జనాల దగ్గర మీరు అతి మంచి వాళ్ళ కింద త్యాగశీలి మీకోసం మీరు ఆడటానికి వచ్చారా, పక్క వాళ్ళని గెలిపించడానికి వచ్చారా? ఆమె పెంట చేస్తుంది, ఆమె వల్ల హార్మోని పాడిందనే కదా నామినేషన్లో పెట్టారు, ఇంట్లో నుంచి పంపించేశారు. మళ్ళీ ఆమె ఉండటానికి ఆడియన్స్ దీనికోసం ఎందుకు ఇది చేస్తారు? బిగ్ బాస్ కూడా కావాలని ఆమె నుంచే ప్రయత్నంలో జనాలకు ఎందుకు ఆప్షన్లు ఇచ్చుకుంటూ పోయాడో అసలు నాకైతే అర్థం కాలేదు. నిజంగా ఎర్రి పుష్పం గేమ్ అనిపించింది నాకు. అంటే బ్యాడ్ వర్డ్స్ మాట్లాడొద్దు, లత్తుకోరు అన్న పదం మీద హరిత హరీష్ని ఎంతసేపు క్లాస్ బీకాడో, నిజంగా లత్తుకోరు పని చేశాడు బిగ్ బాస్, లత్తుకోరు పని చేశారు contestants అనిపించింది నాకైతే పర్సనల్గా. వెరీ అంటే త్యాగం చేసుకోవడానికి రావడం ఏంటి? నీ సిగరెట్లు కొట్టేస్తే, నీ కాఫీలు కొట్టేస్తే, నిన్ను తక్కువ మాట్లాడితే వాళ్ళ కోసం నువ్వు సాక్రిఫైస్ చేయడం ఏంటి? ఎంతసేపు కాపాడతారు? ఆమెను గెలిపించడానికి వచ్చారా మీరు? నాకు తెలియక అడుగుతా. మరి అట్లాంటప్పుడు నామినేషన్లు ఎందుకు వేశారు, బయటకు ఎందుకు పంపించారు? అంటే మీకు ఒక స్టాండ్ లేదా? సరే మీకంటే స్టాండ్ లేదు, బిగ్ బాస్ గాడి డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా అసలు స్టాండ్ లేదా, సెన్స్ లేదా వాళ్ళకి? ఒక నలుగురు కలిసి ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ నువ్వు తీసిన 4 చీటీల్లో ఇద్దరు మాత్రమే ఉంటే, మంత్ అంటే ఆరుగురు ఓటేస్తే ఆరుగురులో ఇద్దరు మాత్రమే సంజన కావాలంటే 6 మెజారిటీ పక్కన పెట్టి ఇంకా ఆప్షన్లు ఇచ్చుకుంటూ పోతాడేంటి అసలు? అదేం గేమ్ అసలు? మస్తు బీపీ దొబ్బింది. కట్ చేస్తే ఆదివారం హైకోర్టు కోర్టు టీం ఉన్నటువంటి వాళ్ళతో పాటు మన కొత్త కే ర్యాంప్ అనేటటువంటి కిరణ్ సబ్బవరం తోటి వీళ్ళందరూ ఫుడ్ తింటూ దసరా స్పెషల్ ఎపిసోడ్ అని ఏవో పాటలు డ్యాన్సులు వేసుకుంటూ హంగామా చేశారు. సో ఆ సండే అంత ఎపిసోడ్ ఇక ఎంతసేపు మాట్లాడిన తర్వాత సండే ఎపిసోడ్ గురించి మాట్లాడడం పెద్ద ఏం లేదు. Priya Eliminate అయిపోయింది. సో డాక్టర్ Priya Eliminate అయిపోయిన తర్వాత ప్రియాని బజ్లో శివాజీ గారు మంచిగా వేసుకున్నాడు. అబ్బా నిజంగా బజ్ వాచ్, బజ్ అనేది ఎలిమినేట్ అయిన ఎపిసోడ్ వర్త్ టు వాచ్. మిగతా ఎపిసోడ్ చూసి నేను చేయలేకపోతున్నాను కానీ బజ్ మీద అసలు ఒక గంట సేపు ఎపిసోడ్ చేయాలని, అంటే గంట సేపు రివ్యూ చెప్పాలి వాళ్ళు అడిగిన పర్స్పెక్టివ్లో కానీ దీంట్లో కానీ. ఒక చిన్న విషయం చెప్పాలి, ఇప్పటిదాకా నేను ఆంధ్రాలో ఉండి వీడియో చేశాను. ఎందుకు ఆంధ్రాలోకి వచ్చాను అంటే ఈ రోడ్డు నుంచి యువతల పక్క తెలంగాణ కాబట్టి. సో మీకు తెలుసో లేదో please come with me. So Bhadrachalam ముంపు మండలాల్లో కలిసినప్పుడు ఎటపాక మండలానికి చెందినటువంటి రోడ్డు చూస్తే ఇటు రైట్ సైడ్ అంతా ఆంధ్రాలోకి వెళ్ళింది, ఈ లెఫ్ట్ సైడ్ అంతా తెలంగాణలో ఉంది. అందుకే మీకు బిల్డింగ్స్ కనిపిస్తే ఇటు ఓపెన్ ఏరియా కనిపిస్తుంది. భద్రాచలం టౌన్ అంటే కార్పొరేట్ మున్సిపాలిటీకి ఎదిగిన తర్వాత అర్బనైజేషన్లో లాస్ట్ వార్డ్ మెంబర్ రోడ్డు ఇది ఉంది. సో ఈ ఇల్లు ఈ చెట్టు ఆంధ్రాలోకి వచ్చింది, అక్కడ నుంచి తెలంగాణలోకి వచ్చింది. సో తెలంగాణలో స్టార్ట్ అయ్యి ఆంధ్రాలో కారు పెట్టి నేను రిపోర్టింగ్ ఫ్రమ్ ఆంధ్ర ముంపు మండలాలు ఫ్రమ్ పోలవరం, ఎటపాక మండలం అంటే కూనవరం, దుమ్ముగూడెం ఇలాంటి ప్రాంతాలన్నీ ఆంధ్రాలో కలిసినాయి కాబట్టి ఈసారి నేను బిగ్ బాస్ వీడియో ఆంధ్ర నుంచి చేస్తున్నాను. బాయ్.